ఎందుకు అక్కడ ఫోటోలు వస్తాయి? అది పెద్ద విషయం కాదు ఇక్కడ. అంటే ఇంకే ఇంకే ఏం కాదు.
కెమెరా ఉండు.
అట్లా అది ఎక్కడో జరిగి ఉండొచ్చు బహుశా, కానీ ఇక్కడ జరగలేదు.
సరే,
అదే చట్టానికి లోబడి ఉన్నటువంటి ఈ ప్రాంతంలో.
ఏమున్నాయో మీరు మీ ఎవిడెన్సెస్ ఏమున్నాయి?
లేదు లేదు లేదు, వినాలి. కూర్చోండి కూర్చోండి. ఉండు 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 ఉండమ్మా, ఉండు ఉండు. అక్కడ కూర్చోండి కూర్చోండి, కూర్చోమ్మా, కూర్చో కూర్చోండి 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 కూర్చో కూర్చో కూర్చో, చెప్తా, కూర్చోమ్మా, కూర్చో. సరే కూర్చోండి కూర్చోమ్మా, కూర్చోమ్మా, కూర్చో కూర్చోండి.
మీలాగానే ఏమున్నా మీలాగానే మాకే బయట కుప్పలేదు, వేరే బయట నుంచి కూడా పర్లే.
రమేష్ కూర్చోండి, కూర్చో కూర్చోమ్మా,
లేదు లేదు, మీలాగానే సామాన్యుడు ఏం లేదు
కూర్చోండి అమ్మా, కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చో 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 కూర్చోమ్మా.
అనట్లేదు. ఇక్కడి వాళ్ళే ఆదిమగా ఎప్పటి నుంచో ఉన్నారు, అగ్రీడ్. కానీ ఫారెస్ట్ రైట్స్ యాక్ట్, అటవీ హక్కుల చట్టం చెప్పేటువంటిది ఏంటి? 2005 డిసెంబర్ 13 అనేటువంటిది ఒక కట్ ఆఫ్ డేట్ ఉంది. దానిలోపు ఎవరైతే ఉన్నారో, అప్పటి వరకు ఎవరైతే గిరిజనులు సాగులో ఉంటారో, అంటే భూమి మీద ఉంటారో, కబ్జాలో ఉంటారో వాళ్ళు మాత్రమే అర్హులు. ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళు ఎవరు అర్హులు కాదు. ఆ తర్వాత కూడా మళ్ళీ మనం చేసుకుంటే ఇట్లే పోతుంటే ఇక దీనికి అంతు అనేది ఉండదు. మీరు కూడా దయచేసి అందరూ గమనించండి. ఇప్పుడు మనం చేస్తున్నటువంటిది, మేము చేస్తున్నటువంటిది మా కోసము కాదు, మేము 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంటారు, తర్వాత ఎక్కడోళ్ళు అక్కడ పోతారు. మేము ఉద్యోగులుగా అంతే కదా, ఎప్పటికీ ఉండేది మీరు.
ఆఫీసర్ అంతే.
మీరు కూడా ఒక తరం, తరం అంటే ఏంటండి, 30 ఏళ్ళు బతుకుతాం అంటే 30 ఏళ్ళు 60 ఏళ్ళు అనుకోండి, ఒక తరాన్ని 30 ఏళ్ళుగా లెక్కేస్తారు. వచ్చేటువంటి తరాలు ఎన్నో ఉన్నాయి, మన వెనక తరాలు కూడా కొన్ని వందలు పోయినాయి, మన తర్వాత తరాలు కూడా వందలు వస్తాయి. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మనం పర్యావరణాన్ని, అడవుల్ని, వీటిని కాపాడాలి. మనం ప్రస్తుత తాత్కాలిక అవసరాల కోసం మాకు భూమి లేదు, లేకపోతే తర్వాత నా కొడుకు కావాలి, నా మనవనికి కావాలి అని ఇట్లా లెక్కలేసుకుంటూ పోతే ఇది కాదు కదా, గుట్టలు కూడా ఆగవు. అది నేను మీకు కొత్తగా చెప్పేది ఏం లేదు. నాకంటే అడవుల్లో మీరు పెరిగినటువంటి వాళ్ళుగా, ఇక్కడే పుట్టి పెరిగినటువంటి వాళ్ళుగా మీకు బాగా తెలుస్తుంది దాని విలువ. కాకపోతే ఇప్పుడు ఈ మధ్యలో ఈ దీనిపైన మిస్గైడ్ అవుతున్నారు. ఏంటి, మేము ఇప్పుడు చేస్తే కూడా మాకు వస్తుంది, అది సాధ్యం కాని పని, అది రాదు. నేను మిమ్మల్ని అందరినీ అభ్యర్థించేది ఏంటంటే మీరు ఇవి చేయకండి, ఉన్న వాటిని కొత్త వాటిని ఏమీ కొట్టకండి. కొత్త వాటిని కొట్టినప్పుడు అనివార్యంగా మేము చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. అంతేకాకుండా మాకు సాధ్యం కాకపోతే పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటి యొక్క సహకారంతో కూడా మేము పనిచేయాల్సి వస్తుంది. అది మీరందరూ గమనిస్తారని, ఇంతటితోటి వీటిని ఆపేస్తారని నేను అనుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. This is my personal request, and also as a forest officer also this is an request from our side, మా వైపు నుండి. ఓకే, thank you Devi గారు.